సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, సంతోష హృదయము ముఖానికి తేటనిచ్చిద్ది, మనోదుఖం వలన ఆత్మ నలిగిపోయిద్ది. అంతటితో అయిపోలా, మళ్ళీ ఇంకోటి చూపిస్తా చూడు. పదిహేనవ వచనం చదువు. బాధపడువాని దినములన్నీ శ్రమకరములు, సంతోష హృదయం నీకు నిత్యము విందు కలుగును. నేను చెప్పాను ఆడుందా? ఏం సంతోషంగా ఉంటావు అన్నయ్య, బతుకంతా బాధలు అయిపోతే. ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు అదే చెబుతున్నావు, సంతోషంగా ఉండండి అని. నీకేం ఉంటావు, ఉంటానికి ఉంది, తినటానికి ఉంది. ఏడ మాకు అప్పులయ్యి ఇల్లు కూడా జరక్క, ఎవడొచ్చి ఏం తిడతాడో అర్థం కాక, బతకాలో సావాలో అర్థం కాక ఊగిసలాడుతుంటే సంతోషంగా ఉండు సంతోషంగా ఉండు ఉంటే కదా ఉండటానికి. నేను అంటున్నాను అంటే, ఆహా డబ్బులు ఉంటే సంతోషంగా ఉంటావా? సరే యేసునామములో నీకు డబ్బులు వచ్చును గాక అని నేను అంటా. నిజంగా వచ్చినాయి అనుకో, కాస్త కూస్తో ఉన్న ఈ సంతోషం కూడా పోయిద్ది పోయిద్ది. ఒక సినిమా ఆర్టిస్ట్ చెప్పాడు, సినిమా అవకాశాలు రానప్పుడు అంట తలుపులు లేని ఇంట్లో పండుకున్నాడంట. తలుపులు లేని ఇంట్లో పండుకున్నాడంట. కిరాయికి తలుపులు లేని ఇల్లు తక్కువకి వచ్చిద్దని తలుపులు లేని ఇల్లు కిరాయికి తీసుకొని అందులో ఉన్నాడట. వాళ్ళ తమ్ముడు మా అన్నయ్య మద్రాసులో ఎలా ఉన్నాడని చూడటానికి పోతే తలుపులు లేని ఇంట్లో ఉన్నాడంట. అన్న ఇదేం దరిద్రంరా మరి తలుపులు లేని ఇంట్లో ఉంటున్నావు అంటే, ఒరే తమ్ముడు నేను పిచ్చోనే ఉంటల్లా, మనకెటు దరిద్రం ఆట ఆడుతుంది కదా, ఈ తలుపు లేని ఇంట్లోనన్నా ఉంటే ఎవడన్నా దొంగోడు పోతా పోతే ఎవడన్నా వెంట పడితే ఆ సొమ్ము ఇందులో విసిరేస్తాడని ఆనంద ఆశతో ఉంటున్నాను ఇందులో అన్నట్టు. తలుపులు ఉంటే ఎక్కడేస్తాడు రా, తలుపులు లేని ఇంట్లో విసిరేస్తాడు, అందుకని ఇందులో ఉన్నాను. అంటే కనీసం తలుపులు ఉన్నాయా లేవని కూడా చూసుకోకుండా అందులోనే ఉంటున్నాడు, అందులో నిద్రపోతున్నాడు హాయిగా. కానీ అదే వ్యక్తి ఫేమస్ కమెడియన్ అయిన తర్వాత మంచి ఆర్టిస్టు, ఒక హీరో ఎంత రెమ్యునేషన్ తీసుకుంటున్నాడో అంత రెమ్యునేషన్ తీసుకునే స్థితికి వచ్చిన తర్వాత మళ్ళీ తమ్ముడు వెళ్ళాడంట అన్నం కలుద్దామని. రియల్గా జరిగింది. ఇద్దరు నైట్ భోంచేశారు, పండుకున్నారు అన్నదమ్ముడు. అన్న నిద్రపోట్లా. ఏందన్నా అటు ఇటు తిరుగుతా అంటే, ఆ గుర్కా వాడు సరిగా కాపలా కాస్తున్నాడో లేదోరా, వాడు పెట్టిన డ్యూటీ అదే కదన్నా, కాస్తాడులేన్నా, ఏమైంది పండుకోన్నా అంటే, సరే సరే అని పండుకొని కాసేపు ఆ ఇల్లు చూస్తే పక్కలో పక్కన అన్న లేడంట. నేను ఎటుపోయాడని చెప్పి చూస్తే గుర్కా దగ్గరకు పోయి మాట్లాడుతున్నాడంట. బిల్డింగ్ మీద వచ్చి చూస్తే ఈయన వాళ్ళన్న గుర్కాను అరుస్తున్నాడంట, హలో నువ్వు గుర్కావి, గుర్రు కావు కాదు.
అప్పుడు పైకి వచ్చినాక తమ్ముడు అన్నతో అన్నట్ట, అన్నా ధనం అనేది నీకు లేనప్పుడు, ఆర్థికంగా అంతంత మాత్రం నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తలుపులు కూడా లేని ఇంట్లో హాయిగా నిద్రపోయావు. ఈరోజు ధన సమృద్ధి, సంపదలు, గుర్తింపు, పలుకుబడి, పేరు అన్నీ వచ్చిన తర్వాత నువ్వు గుర్ఖావాడికే గుర్ఖావయ్యావన్నా. ఇంటికి కాపలా గుర్ఖా. ఇప్పుడు ఈయనేమయ్యాడు? గుర్ఖా కాపలా కాస్తున్నాడో లేదో అని ఈయన గుర్ఖా కాపలా కాస్తున్నాడు. నువ్వు అనుకుంటున్నావు సౌండ్ సమృద్ధి వస్తే నాకు నేను సంతోషంగా ఉంటానని. నో నో నో. సౌండ్ను బట్టి సంతోషమో, లేకపోతే ఇంకొక దాన్ని బట్టి సంతోషమో, అధికారాన్ని బట్టి సంతోషమో, ఉద్యోగాన్ని బట్టి సంతోషమో కాదు నాయనా. ఒరిజినల్ సంతోషం ఇవి ఉన్నా లేకపోయినా దేవుని బట్టి వచ్చిద్ది. ఉద్యోగం లేదు అయితే దేవుడు లేడా? ఉద్యోగం లేకపోయినా ఏసై ఉన్నాడు. ఏసై ఉన్నాడంటే వచ్చిద్ది, ఉద్యోగం వచ్చిద్ది, దాని బాబు కూడా వచ్చిద్ది. ప్రతిదానికి ఒక సమయం ఉంది, నిర్ణయ కాలం ఉంది, తగిన కాలం అనేది ఒకటి ఉంది. ఆ కాలంలో నాయన నాకు ఇస్తాడు. ఆయన ఆ సమయం తీసుకొచ్చిన దాకా నేను ఆలోచించి ఏం చేయగలుగుతాను? దిగులు పడి, నిరాశపడి, నిరుత్సాహపడి, కృంగిపోయి తీరా నాకు జాబ్ వచ్చేసరికి పేషెంట్ అయి ఉంటాను. నేను అనుకున్నది సాధించబోయేసరికి రోగం గ్రస్తుడై ఉంటాను. ఏ ఇంకేం ఏం ఏం ఏమరిగింది? కాబట్టి నేను దేవుని నమ్ముచున్నాను. దేవుడు నాకు తోడై ఉన్నాడు. నాకై ప్రాణం పెట్టిన దేవుడు నాకున్నాడు. నేను ఆయన మీద ఆనుకుంటాను. ప్రతిదీ కూడా తగిన కాలమందు నాకు అందేటట్లు దేవుడే సిద్ధపరిచి ఉంచాడని నేను నమ్ముతున్నాను. ఆయన సిద్ధపరిచినవి నిర్ణయ కాలమందు, తగిన కాలమందు ప్రతిదీ నాకు దొరుకుతుంది.
ప్రతిదీ నాకు దొరుకుతుంది.
కాబట్టి అప్పటిదాకా నేను ఏడుస్తా ఉండాలా, నవ్వుతా ఉండాలా? మీరే డిసైడ్ చేసుకోండి. ఏడుస్తా ఉండాలా, నవ్వుతా ఉండాలా? ఏడుంటున్నారు? ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి అంటున్నారు. ఇందాకదాకా ఎట్టని మీ మొఖాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వే డిసైడ్ చేసుకో. ఇద్దరు ఫ్రెండ్స్ కూల్ డ్రింక్ తెచ్చుకొని ఎదురెదురు పెట్టుకొని తాగుతూ ఉంటే సగం డ్రింక్ అయిపోయిందండి, ఇద్దరు తాగేశారు. కూల్ డ్రింక్స్ ఉంటాయి కదండి, వాడి ముందు ఒక బాటిల్ ఉంది, వీడి ముందు ఒక బాటిల్ ఉంది, ఇద్దరు సగం సగం తాగేశారు. ఒకటన్నట్ట, ఏమి డ్రింకో ఏమో రా సగం అయిపోయిందిగా అన్న అంట. ఇంకోట ఇంకొకటంట సగం అయిపోయింది ఇంకా సగం ఉందిగా అన్న అంట. మీకేమైనా అర్థమైంది నేను చెప్పిన దానిలో? సగం డ్రింక్ అయిపోయిందని ఒకడు ఏడుపు ముఖం పెడితే ఇంకా సగం ఉందిగా అని ఇంకొకడు నవ్వాట.
కొంతమంది అయిపోయిన దాని గురించి దిగులు పడతా ఉంటారు. అరే తీసేవా పద్దాకలు అయిపోయిన దాని గురించి, నేను అప్పుడు అట్ట చేయకుండా ఉంటే బాగుండేది, అప్పుడు ఆ స్టెప్ వేయకుండా ఉంటే బాగుండేది, ఆ నిర్ణయం చేయకుండా ఉంటే బాగుండేది, అది జరగకుండా ఉంటే బాగుండేది. ఇవన్నీ గతంలోకి వెళ్ళబాకు, అయిపోయింది. ఇక టోటల్ లైఫే లేదా? ఇంకా లైఫ్ ఉంది. గడిచిపోయిన గతాన్ని నువ్వు మార్చలేవు. నీ ముందున్న భవిష్యత్తుని దేవుని బట్టి శాసించగలవు. అర్థమై కొడుతున్నావా లేకపోతే అర్థమైందా? అది గడిచిపోయిన గతంలోకి మళ్ళా పోయి నువ్వు దాన్ని మార్చగలవా? అయిపోయింది, ఒప్పో తప్పు అయిపోయింది, కాదనుకున్నా కాదనుకున్నా ఇప్పుడు కాదు. ఇక ఆ గతంలోకి వెళ్ళి నువ్వు దాన్ని చేంజ్ చేయలేవు. అది వివాహ జీవితమే కావచ్చు, ఏ విధమైన అంశాన్ని గూర్చిన సమస్య అయినా, నువ్వు నష్టపోయిన విషయాలు కావచ్చు, నువ్వు దెబ్బతిన్న విషయాలు కావచ్చు, నువ్వు పోగొట్టుకున్న అంశాలు కావచ్చు, నువ్వు దిగజారిన అంశాలు కావచ్చు, ఆత్మీయ జీవితానికి వస్తే నువ్వు పతనమైన విషయాలు కావచ్చు, నువ్వు పాపం చేసిన విషయాలు కావచ్చు. నా వల్ల అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది. సైతానుగాడు ఒకడు పక్కన చేరి నిన్ను నిన్నలలో బతికేటట్టు చేస్తాడు. వాడు నిన్నలో బతికేటట్టు చేస్తాడు. ఏసై అంటాడు, నిద్రమొహవాడా, నిన్న అయిపోయింది, నీకు నేడు రేపు రెండున్నాయి. నిన్న అయిపోయింది తీసేయ్, నేడు రేపు ఉంది. నువ్వు నేటి మీద రేపటి మీద దృష్టి పెట్టు. నేటిని రేపటిని శాసించు, నీ చేతనైతే నేను నీకు తోడై ఉన్నా, అయితే నేను నీకు తోడై ఉన్నా. అంతేగాని గడిచిపోయిన నిన్నటి గురించి పద్దా పద్దా మీరు పూర్తి చేయండి, పొద్దస్తమానం దాని తవ్వు కూడా ఎందుకు తీసేయి, అయిపోయింది గతం గత. ఆ సమీపంలో నూతన భవిష్యత్తు ఉంది, దాని గురించి ఆలోచన చెయ్యి. సగం డ్రింక్ అయిపోయిందే అని ఏడ్చాడు, ఇంకా సగం ఉందిగా అని ఒకడు నవ్వాడు. కిటికీలో నుంచి బయటికి చూస్తూ ఒకడు అన్నట్ట, అబ్బా దేవుడు ఎంత సృష్టి ఎంత గొప్పదిరా, ఆకాశ నక్షత్రాలు, చంద్రుడు, అబ్బా ఎంత అద్భుతంగా ఉందిరా అని ఆకాశంకి వెళ్ళి చూసి ఒకడు దేవుణ్ణి పొగిడితే, ఇంకొకడు రోడ్డు మీద ఉన్న బురదకెళ్ళి చూసి ఏం దేవుడురా అవన్నీ చేశాడు, ఈ బురద కూడా చేశాడు అన్నట్టు. ఏ ఒక్కొక్కడు మైండ్ అంతే, మనం ఎలాంటి చూపించినా సరే ఆడు బురదే. ఏ కాడికి ఓడిపోయిన విషయాలు, ఈ దిగజారిపోయిన విషయాలు, అయిపోయిన సంగతులు, ఈ బురదని దేవులాడుకొని కృంగిరిపోతాడు, కృమిలిపోతాడు, దిగజారిపోతాడు, పేషెంట్ అయిపోతాడు. చెప్పినా అర్థం కాదు. మనం ఒక పక్క చెబుతుంటే ఒక పక్క నిరాశ. ఇట్లాంటి వాళ్ళతో ఎక్కువ గడపను నేను. నా దగ్గరకు వచ్చినా సరే ఎక్కువ మాట్లాడను, ఎప్పుడు పరారైపోవాలని చూస్తుంటా. దేవుని స్తోత్రం. ఎవడు పిలవపోయినా సరే హలో అనుకుంటే పోతాయి ఇక ఈయన్ని వదిలించుకోవడానికి. లేకపోతే వాడి జబ్బు నాకు వచ్చే అవకాశం ఉంది, వాడి దెబ్బకు నేను పేషెంట్ అయ్యే అవకాశం ఉంది. అందుకని జంప్ అక్కడ ఉండను నేను.
నిరాశ, నిస్పృహ, కృంగుబాటు, గడిచిపోయిన దాని గురించి పద్దాకల ఆలోచన, పొద్దస్తమానం అదే దిగులు, దే పద్దాకల. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ బలం కాదు ఆయన బలం, నీ శక్తి కాదు ఆయన శక్తి, నీ జ్ఞానం కాదు ఆయన జ్ఞానం.
తోడై ఉన్నాడు. నీ బలం కాదు ఆయన బలం, నీ శక్తి కాదు ఆయన శక్తి, నీ జ్ఞానం కాదు ఆయన జ్ఞానం.
ఇప్పుడు నిన్ను నడిపించడానికి సిద్ధంగా ఉంది,
ఇప్పుడు నిన్ను నడిపించడానికి సిద్ధంగా ఉంది.
రథసారథిగా ఇప్పుడు నీ జీవితంలోకి యేసయ్య వచ్చేసాడు.
రథసారథిగా ఇప్పుడు నీ జీవితంలోకి యేసయ్య వచ్చేసాడు.
రథాశ్వంగా నువ్వు ఉండు, తోల్తాడు, వెళ్ళిపో ముందుకి, సంతోషంగా సాగిపో,
వెళ్ళిపో ముందుకు, సంతోషంగా సాగిపో.
నీవు నడవవలసిన త్రోవకు ఆయన నిన్ను నడిపిస్తాడు. దేవుని బట్టి ఉత్సాహం తెచ్చుకోవాలి, సంతోషం తెచ్చుకోవాలి. సంతోషంగా ఉండు, సంతోషంగా ఉండు అని చెబుతావు, నీకేం పోయింది, ఉంటావు నువ్వు, నీకు అన్నీ ఉన్నాయంట. ఏమున్నాయి దాయా? ఒత్తిళ్ళు మీకెక్కువ నాకు ఎక్కువ చెప్పండి, అబద్ధాలు ఆడకుండా చెప్పండి. మహా అయితే ఒక కుటుంబాన్ని రెండు కుటుంబాలు లాగుతున్నాను నువ్వు. ఏడు ఎన్ని నెత్తిన బాధ్యతలు, బరువులు, ఎంతమందికి రెస్పాన్సిబిలిటీ నేను చెప్పండి. ఎంతమంది ఒప్పుకుంటారు? ఒత్తిడి మీకు ఎక్కువ నాకు ఎక్కువ? కొంతమంది చేతులు ఎత్తట్లా. తేల్చుకుందాం రాండి మరి, ఎవరు ఎక్కువ మోస్తారు? మరి ఎవరు సంతోషంగా ఉన్నారు రండి. అద్దంలో మీ ఫేసులు చూసుకోండి. నువ్వే డిసైడ్ చేసుకో. దేవుడు నీకెటూ తోడై ఉన్నాడు.
తోడై ఉన్నాడు.
రాబోతున్న భవిష్యత్తు నీదే. ఎందుకంటే వాగ్దానం చేశాడు, తగిన కాలముందు నేను మిమ్మల్ని హెచ్చించున్నట్లు నా బలీయమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి అన్నాడు. అంటే ఆయన చేతి కింద నిన్ను ఒత్తి పట్టింది ఆయనే.
మనస్కులై ఉండండి అన్నాడు.
నీకు తెలుసు అసలు ఆ సంగతి? ఆలోచించే ఎప్పుడన్నా? ఏ కాడికి నీకు తెలిసింది ఒకటే, ఎప్పుడు అరచేతి మీద చెక్కున్నాడు పైకెత్తుతాడు, చెక్కుకున్నాడు పైకెత్తుతాడు, చెక్కుకున్నాడు పైకెత్తుతాడు, పొద్దు పైకెత్తడమే. నువ్వు కూడా కూడా గుర్తించాలి, నువ్వు ఒత్తి పట్టేది కూడా ఆయనే, పట్టేది కూడా ఆయనే, ఒత్తి పట్టేది కూడా ఆయనే, ఒత్తి పట్టేది కూడా ఆయనే.
పట్టేది కూడా ఆయనే.
ఎందుకు ఒత్తి పట్టాలి? అంతే అవసరం, అంతే. నువ్వు అట్లుండు, ఇప్పుడు కనపడకూడదు, నువ్వు నువ్వు మరుగునుండు, నువ్వు అట్లుండు చెబుతా అని నిన్ను ఒత్తి పట్టేది ఆయనే. ఆ సమయం వచ్చినప్పుడు ఎత్తి పడతాడు. ఎత్తి పట్టే సమయం వచ్చిందాకా నిన్ను ఒత్తి పట్టేది దేవుడే. గుర్తుపెట్టుకో, నేను చెప్పాలా, పేతురు గారు చెప్పాడు, ఎందుకంటే ఆయనకు అనుభవం.
పట్టేది దేవుడే. గుర్తుపెట్టు.
పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో, ఆరు ఏడు వచనాల్లో ఆయన చెప్పాడు, ఎందుకంటే అనుభవం. దేవుడు తగిన కాలముందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు
ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైయుండుడి.
చేతి కింద నిన్ను అణిచిపెట్టిన దేవుడు ఇప్పుడు అణిచిపెట్టాడు, తర్వాత ఒత్తి పట్టిన దేవుడు ఎత్తి పడతాడు. ఈ రెండింటికి మధ్య ఒక మాట ఉంది, తగిన కాలం. ఏ కాలం? తగిన కాలం. అది నీ చేతుల్లో ఉందా, ఆయన చేతుల్లో ఉందా? అందరు చెప్పండి, కన్ఫామా? ఆ తగిన కాలం అనేది అసలు నీ లైఫ్లో ఉందా లేదా? లేకపోతే నువ్వేం దేవుడి శత్రువు అయింది. మారు మనసు పొంది, రక్షణ పొంది, క్రీస్తు రక్తంలో కడగబడి, సిలువను ధ్యానించి, బాప్తిస్మం పొంది, దేవుని బిడ్డవై పరిశుద్ధాత్మను పొందుకొని ఆయన మార్గంలో నడుస్తున్నావు నువ్వు, ఆయన సొత్తు నువ్వు. నీ లైఫ్లో ఆయన ఉన్నాడు. ఉన్నాడు అంటే నీకు ఆయన సిద్ధపరిచిన తగిన కాలం అనేది ఒకటి ఉంది. ఆ తగిన కాలంలో నిన్ను ఎత్తి పట్టుట అనేది కూడా ఒకటి ఉంది. కన్ఫామా? ఎంతమందికి విశ్వాసం ఉందో చేతులు ఎత్తండి. నేను దీన్ని నమ్ముతున్నాను అన్నోళ్ళు దించమని చెప్పలా, డౌట్ లేదుగా? ఇప్పుడు పొందటానికి నిర్ణయ కాలం, అవునా? నువ్వు నలుగుతున్న శ్రమల నుంచి నిన్ను విడిపించడానికి విడుదల కాలం. అలాగే నీవు ఆశించిన స్థితిని చేరుకోవటానికి తగిన కాలం. మూడు కాలాలు. ఒకటి, నువ్వు ఆశించిన పొందుకోవటానికి నిర్ణయ కాలం. ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం రాసుకోవా. ఆ కాలాన్ని ఏమన్నారు? నిర్ణయ కాలం. అలాగే నువ్వు అనుభవిస్తున్న శ్రమ నుంచి విడుదల పొందడానికి విడుదల కాలం. మూడవది, నువ్వు ఆశించినటువంటి స్థానాన్ని నువ్వు చేరుకోవటానికి తగిన కాలం. మూడు కాలాలు ఉన్నాయి కదా. ఈ మూడు కాలాలు ఎవరి చేతిలో పెట్టుకొని ఉన్నాడు? నీ విషయంలో ఈ ఆలోచన దేవునికి ఉందా లేదా? నీకు నమ్మకం ఉందా లేదా? ఎంతమంది ఒప్పుకుంటారు? రైట్, ఉంది కదా. ఇప్పుడు నువ్వే డిసైడ్ చేసుకో, దేవుడు నాకు తోడై ఉన్నాడు, నా జీవితంలోకి దేవుడు ఎంటర్ అయ్యాడు, నేను ఆశించినవి నాకు ఇవ్వటానికి ఒక కాలాన్ని నిర్ణయించాడు, నేను అనుభవిస్తున్న శ్రమల నుంచి నేను విడుదల పొందడానికి విడుదల కాలం కూడా నిర్ణయించాడు, నేను పొందిన అవమానాలకు ప్రతిగా నేను హెచ్చింపబడటానికి తగిన కాలాన్ని కూడా దేవుడు డిసైడ్ చేశాడు. దీన్ని నేను నమ్ముతున్నాను. దీన్ని బట్టి, ఆయనను బట్టి నేను సంతోషంగా ఉండాలా లేకపోతే ఏడుపు కొట్టు బతికే బతకాలా అనేది నువ్వే నిర్ధారణ చేసుకో.